Hi friends, very good morning. Welcome to our channel Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు ఓ చిన్న కథతో వచ్చేసాను. నచ్చితే లైక్, కామెంట్ మరవకండి. కథలోకి వెళ్ళిపోదాం. అనగనగా ఒక అందమైన పల్లెటూరు. ఆ పల్లెటూరులోనే ఒక చక్కని హోటల్ కూడా ఉంది. అందమైన ఊరు కాబట్టి సినిమా తీద్దామని ఒక 50 మంది అక్కడికి వచ్చేశారు. వాళ్ళంతా రావడంతో ఆ హోటల్లో దిగేశారు. ఆ హోటల్లో జనమంతా సినిమా వాళ్ళనే చూస్తున్నారు. సినిమా వాళ్ళు ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నారు, అందరూ మనల్ని చూస్తున్నారు కదా అన్నట్టుగా. అందరూ అక్కడే కూర్చొని భోజనానికి సిద్ధమయ్యారు. అంతలో డైరెక్టర్ గారు వచ్చారు. అందరూ భోజనం కానిస్తున్నారు. ఎవరెవరికి ఏమేం కావాలో అన్నీ చూసుకుంటున్నారు. అక్కడే కూర్చున్న ఒక ముసలాయన అన్నం తింటున్న వాళ్ళనే చూస్తున్నాడు. ఎందుకు తాత వాళ్ళనే చూస్తున్నావు అని అడిగాడు. ఏం లేదులే బాబు అంటూ అలాగే చూస్తున్నాడు ఆ తాత. బహుశా డబ్బు కావాలా, నేను ఇస్తాను అన్నాడు జేబులో చేయి పెడుతూ. అది కాదులే అంటూ మళ్ళీ వాళ్ళని చూస్తూ కూర్చున్నాడు ఆ తాత ముభావంగా. ఏమైనా కావాలంటే చెప్పు, సహాయం చేస్తాను అన్నాడు డైరెక్టర్ కాస్త గర్వంగా. ఏం లేదయ్యా, ఒకటి అడగనా అని అడిగాడు. అడుగు అన్నాడు ఆ డైరెక్టర్. మీరు ఇంత కష్టపడి సినిమా తీస్తారు కదా, ఆ సినిమా విడుదల అవ్వకముందే పైరసీ అయితే ఏం చేస్తారు అని అడిగాడు ఆ తాత. ఏముంది, అలా చేసిన వాడిని జైల్లో పెడతాం, వాడి దగ్గర నుంచి లక్షల్లో వసూలు చేస్తాం అన్నాడు డైరెక్టర్ గర్వంగా. మరి ఇంత కష్టపడి మీరు సినిమాలు ఎందుకు తీయడం బాబు అని అడిగాడు ఆ తాత. భలే వాడివే, మేం సినిమాలు తీయకపోతే ఎలా, ప్రజల కళ్ళల్లో ఆనందం చూడడానికి అంటూ చెప్పాడు ఛాతీని కాస్త ఇంకాస్త పెద్దది చేసుకుంటూ. అవునా అంటూ వాళ్ళనే చూస్తున్నాడు. ఏమిటి అన్నం తింటున్న వాళ్ళనే చూస్తున్నావు ఇందాకటి నుంచి అని అడిగాడు ఆ డైరెక్టర్. చూడు బాబు, ఇంతమంది అన్నం తింటున్నారు కదా, సగం మంది అన్నం సగంలోనే వదిలేసి చేతులు కడుక్కుంటున్నారు, చాలా తప్పు కదూ అన్నాడు ఆ తాత. భలే వాడివి, నీకెందుకంత బాధ, ఆ డబ్బులు కట్టేది మా నిర్మాత కదా అంటూ వేలాకోలంగా నవ్వుతూ అన్నాడు ఆ డైరెక్టర్.
మీ సినిమాని ఎవరో దోపిడీ చేస్తే మీరు వాళ్ళని జైల్లో పెట్టిస్తారు, జరిమానా కూడా కట్టిస్తారు. అవునా అని అడిగాడు. అవును. మరి మేము ఎంత జాగ్రత్తగా పంటను పండిస్తామో తెలుసా? దళారులు మమ్మల్ని దోపిడీ చేస్తారని తెలిసినా కూడా ఎంతో జాగ్రత్తగా పంటని అమ్మలా చూసుకొని పండిస్తాం బాబు. ఎందుకో తెలుసా అని అడిగాడు. ఏముంది, మేం తినడానికే కదా అన్నాడు డైరెక్టర్. నిజమే, కోట్లున్న కోటీశ్వరుడైనా దిక్కులేని వాడికైనా ఆకలి వేస్తుంది, అది సహజం. డబ్బున్నవాడు కొనుక్కొని తింటాడు, డబ్బు లేనివాడు అడుక్కొని తింటాడు. డబ్బున్నవాడు గుర్తు చేసుకుంటాడో లేదో కానీ డబ్బు లేనివాడైతే మాత్రం తిన్న అన్నాన్ని, ఆ అన్నాన్ని ఇచ్చిన చేతుల్ని గుర్తు చేసుకుంటాడు. అందుకే మీరు అలా సగం సగం వృధా చేస్తూ ఉంటే వాళ్ళనే చూస్తున్నాను అన్నాడు ఆ తాత. ఆ డైరెక్టర్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు, కానీ చూచాయగా మాత్రం అర్థమైంది. ఈ దేశంలో ప్రతిరోజు ఆత్మహత్య చేసుకొని చనిపోయే వారిలో ఎక్కువ శాతం మంది రైతులే ఉంటారు బాబు, మీలా సినిమాలు తీసేవాళ్ళు కాదు అని ఆగిపోయాడు. డైరెక్టర్కి అంతా అర్థమైంది. తప్పు చేసినట్టుగా తలదించుకుంటున్నాడు. సినిమాలు అక్కడక్కడ వేస్తారు కదా, మద్యపానం ఆరోగ్యానికి హానికరం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం, మరి అన్నాన్ని వృధా చేయడం కూడా తప్పే అని ఒక్క లైన్ రాస్తారేమో అన్నట్టుగా మీకిది చెప్తున్నాను అంటూ కాస్త వాళ్ళని అన్నాన్ని వృధా చేయవద్దు అని చెప్పండి అంటూ అక్కడి నుంచి ముందుకు కదిలాడు తాత. ఆ నడుస్తున్న తాతలో ఆ డైరెక్టర్కి ఒక సందేశం కనిపించింది. ఇక మీదట ఆయన తీసిన ప్రతి సినిమాలో ఈ రెండిటికన్నా ముందు ఇదే లైన్ ఉంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. వృధా చేయడం అంటే ఒకరి కడుపును కొట్టడమే. ఇది ఫ్రెండ్ ఈరోజు కథ. లైక్, సబ్స్క్రైబ్ మరవకండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.